paduta teeyaga చల్లగా.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట డాక్టర్ Narayana reddy గారి రచన, pendyala గారి సంగీతం, ghantasala గారు susila పాడింది, Ramudu Bheemudu సినిమా నుంచి Ade Ade Nakuanthu తెలియకున్నది. ఎంత మంచి పాట అయ్యా, ఎంత మంచి పాటో చెప్పడానికి వీల్లేదు.
Ade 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 Nakuanthu తెలియకున్నది, ఏదో లాగు మనసు లాగుతున్నది. అదే నాకు అంతు తెలియకున్నది, ఏదో లాగు మనసు లాగుతున్నది. అదే అదే అదే. ఆహా ఆహా అదే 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 వింత నేను తెలుసుకున్నది, అదే నీ వయసులోన ఉన్నది. అదే వింత నేను తెలుసుకున్నది, అదే నీ వయసులోన ఉన్నది. నీ నడకలోన రాజహంస అడుగులున్నవి, నీ నవ్వులోన సన్నజాజి పువ్వులున్నవి. నీ నడకలోన రాజహంస అడుగులున్నవి, నీ నవ్వులోన సన్నజాజి పువ్వులున్నవి. ఏమేమి ఉన్నవి ఇంకేమి ఉన్నవి, ఏమేమి ఉన్నవి ఇంకేమి ఉన్నవి, ఈవేళ నా పెదవులేల ఉడుకుతున్నవి. అదే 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 నాకు అంతు తెలియకున్నది, ఏదో లాగు మనసు లాగుతున్నది.
నీ చేయి తాకగానే ఏదో హాయి రగిలెను, ఓయి అని పిలవాలని ఊహ కలిగెను. హాహాహాహా, హాహాహాహా, హాహాహాహాహా. నీ చేయి తాకగానే ఏదో హాయి కలిగెను, ఓయి అని పిలవాలని ఊహ కలిగెను. ఏమేమి ఆయను ఇంకేమి ఆయను, ఏమేమి ఆయను ఇంకేమి ఆయను, ఈవేళ లేత బుగ్గలెంత కందిపోయెను. అదే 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 నాకు అంతు తెలియకున్నది, ఏదో లాగు మనసు లాగుతున్నది. అదే నాకు అంతు తెలియకున్నది, ఏదో లాగు మనసు లాగుతున్నది. అదే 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 నాకు అంతు తెలియకున్నది.
ఒక చిన్న ఎనర్జీ లెవెల్ అంతా రేజ్ చేసావు హాల్లో with in all of us. Beautiful ఈ సాంగ్. యాక్చువల్లీ నాకు నువ్వు పాడబోయే నెక్స్ట్ పాటలో నీ గొంతు ఎలా సౌండ్ అవుతుందో వినాలని చాలా కోరికగా ఉంది, ఎందుకంటే చాలా different voice and I think you have a very beautiful texture to your voice.
Thank you ma'am, thank you
Congrats.
మీరు నలుగురు కలిసి మీకు ఏదైనా నా మీద కోపం ఉంటే అవతల పిలవచ్చు, మేకప్ రూమ్ ఉంది, తలుపులన్నీ వేసిన తర్వాత తిట్టండి, కొట్టండి. కానీ అందరూ ఒక ప్రణాళిక వేసుకుని వీడిని ఇవాళ తిక్కమక్క పెట్టాలి అన్నట్టుగా వస్తే న్యాయంగా ఉందా? మిమ్మల్ని ఎప్పుడన్నా నేను కసురుకున్నానా, విసుక్కున్నానా, ఏం చేశాను చెప్పండి? ఎందుకు ఇంత కక్ష నా మీద మీకు? నేను ఎలాగయ్యా మార్కులు వేయడం, ఎవరిని పంపించడం బయటికి? నా దుంప తెంపేస్తున్నారు ఇంత బాగా పాడి మీరందరూ కూడా. ఇదో తారి రారి రారి రీరి నా ఎక్కడిది నా పిచ్చంతా నీకెక్కినట్టుంది బాగా. ఏమేమి ఆయను ఇంకేమి ఈవేళన ఇంకేమి ఆయను, ఏందయ్యా అదే, ఏంది యాడ నుంచి వచ్చినాయి ఆ సంగతులన్నీ? It was so beautiful, you made us enjoy this song.
thank you sir.
Paduta teeyaga చల్లగా.